హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నేను చామదుంపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ నేను పావు కిలో చామదుంపలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా వాష్ చేసేసి కుక్కర్లో వేసేసి కొంచెం లైట్గా సాల్ట్ వేసేసి 2 విజిల్స్ వచ్చే వరకు దాన్ని ప్రెషర్ పెట్టేసి నేను చల్లారిన తర్వాత పైన పొట్టు తీసేసి, బాగా పెద్దగా ఉన్నాయండి ఇవి, వీటిని కట్ చేసి పెట్టేశానండి. మీరు కూడా అలాగే ఫాలో చేయండి. అలాగే మీడియం సైజ్ ఆనియన్స్ని 3 తీసుకున్నానండి. వీటిని మిక్సీ పట్టాను, మరీ మెత్తగా కాదండి, కొంచెం కచ్చపచ్చగా పట్టాను. ఒక పచ్చిమిర్చి తీసుకున్నానండి, కొంచెం కరివేపాకు అండి. తర్వాత నేను కొంచెం పులుసుకు సరిపడా చింతపండుని నానబెట్టేసి పక్కన పెట్టుకున్నానండి. 2 మీడియం సైజు టమాటాలను కూడా అలా పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చామదుంపల పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నేను ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసానండి. దాంట్లోకి 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. పులుసు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర అండి, ఒక ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, తాలింపు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసేసుకోవాలండి. ఆనియన్ మగ్గడానికి ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చండి. కాకపోతే ఇలా వేస్తే తొందరగా మగ్గుతుందని చెప్పి నేను ఇలాగ వేసానండి. మీరు ఎలా కావాలంటే అలా వేసుకోండి. పులుసు ఎలా పెట్టినా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం మూత వేసేసుకుంటే తొందరగా మగ్గిపోతుందండి. నేను మూత వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆనియన్స్ మగ్గిపోయాయండి పేస్ట్. ఇప్పుడు టమాటా నేను పేస్ట్ చేశాను కదా, అది కూడా వేసేస్తున్నానండి. వేసేసుకున్నాక ఇది కూడా బాగా మగ్గాలండి. ఇది మగ్గడానికి ఒక 2 మినిట్స్ పడుతుందండి. మనం మళ్ళీ మూత వేసేసుకొని దీన్ని బాగా మగ్గించుకుందాం. ఫ్రెండ్స్, టమాటా పేస్ట్ కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఫ్రెండ్స్, కారం కూడా నేను కూరకు సరిపడా వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదండి. పచ్చిమిర్చి వేసాను, ఎండుమిర్చి కూడా వేసాను కాబట్టి మనం తక్కువగా వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని మనం ముందుగా ఉడకపెట్టుకున్న చామదుంపలు వేసేసుకోవాలండి. ఇందులోకి వేసుకొని ఒక్క నిమిషం దీన్ని ఇలాగా ఆయిల్లోని ఒకసారి ఫ్రై చేసుకొని మూత వేసేసుకుందామండి. తర్వాత చింతపండు వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను దీంట్లోకి చింతపండు వేస్తున్నానండి, తక్కువగానే వేస్తున్నానండి, ఎందుకంటే టమాటా ఎక్కువ వేసాను కాబట్టి. ఇప్పుడు మనకి ఎంత పులుసు కావాలో అంత వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మంట అనేది సిమ్లో పెట్టేసుకొని కొంచెం బాగా ఉడకనిచ్చుకోవాలండి. దీన్ని నేను ఉడికిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చింతపండు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడకపెట్టేసుకొని ఇంకోండి లాస్ట్లో కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ వస్తుందండి. బెల్లం వేసుకోండి. ఉప్పు కారం అన్నీ సరిపోయండి. పులుపు నాకు మీకు సరిపోకపోతే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే, ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అయిపోయిందండి పులుసు. ఫ్రెండ్స్, నేను చేసిన చామదుంపల పులుసు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.